వైసీపీ నాయకులు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలీదు. రాజకీయ నాయకుడు ఏదైనా మాట్లాడితే నిజం ఉండాలి, ఆరోపణలు చేస్తే ఆధారాలు ఉండాలి. వైసీపీ నాయకులు చేసే ఆరోపణల్లో నిజముండదు, ఆధారం ఉండదు. ఎంతసేపు ఎదుటివారి మీద బురద జల్లడమే వాళ్ళ పని. హెరిటేజ్ డైరీ కల్తీ నెయ్యిని ఇందాపూర్ డైరీ ద్వారా టీటీడీకి సరఫరా చేస్తోందని శాసన మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు పెద్ద ఎత్తున రచ్చ చేస్తున్నారు. నోరుంది కదా అని ఇలాంటి చెత్త ఆరోపణలు ఎవడైనా చేస్తాడా? ఇందాపూర్ డైరీ ప్రస్తుతం టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తోంది. టీటీడీ ఆ నెయ్యిని ఎన్డీడీబీ నిబంధనల ప్రకారం టెస్ట్ చేసి ఎటువంటి కల్తీ లేదని నిర్ధారించుకున్న తర్వాతే తీసుకుంటుంది. మరి ఆ నెయ్యిలో కల్తీ జరుగుతోంది అని వైసీపీ నాయకులు ఎలా చెప్తారు? ఈ విషయం టీటీడీ చెప్పిందా? చెప్పినప్పుడు కల్తీ నెయ్యి అని బొత్స లాంటి వాళ్ళు ఎలా మాట్లాడతారు? అసలు ఇందాపూర్ డైరీ నెయ్యిని హెరిటేజ్ నుంచి కొంటున్నామని చెప్పిందా? పోనీ ఇందాపూర్కు నెయ్యి అమ్ముతున్నామని హెరిటేజ్ ఏమైనా చెప్పిందా? నిజమేంటంటే హెరిటేజ్ సంస్థ ఇందాపూర్ డైరీ నుంచి చీజ్ వంటి కొన్ని పాల ఉత్పత్తులు అంటే మిల్క్ ప్రోడక్ట్స్ని కొంటుంది. హెరిటేజ్ తన ఉత్పత్తులేవి ఇందాపూర్ డైరీకి అమ్మదు. అటువంటప్పుడు హెరిటేజ్ మీద కల్తీ నెయ్యి ఆరోపణలు ఎలా చేస్తారు? ఎలాగోలా హెరిటేజ్కి కల్తీ మరక అంటించడానికే ఈ డ్రామాలు. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో అడ్డంగా దొరికిపోయి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ కల్తీ జరుగుతోంది, అది కూడా చంద్రబాబుకు చెందిన హెరిటేజ్ నుంచే అంటూ అసత్యారోపణలు చేయడమే వీళ్ల పని. తిరుమల లడ్డూను నాలుగు సంవత్సరాల పైగా కల్తీ చేసిన వీళ్లు కల్తీ గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. జగన్ గ్యాంగ్లో సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం వంటివేవి ఉండవు. చివరికి ఎంతకు తెగించారంటే స్వామివారి ప్రసాదంతోనే రాజకీయం చేస్తున్నారు. కల్తీ అంటూ అసత్యారోపణలు చేస్తున్న వైసీపీ నాయకులను ఆ దేవుడు క్షమిస్తాడా? లడ్డూని కల్తీ చేసినందుకే పదకొండు సీట్లకు పడిపోయారు. ఇలా కల్తీ అంటూ అసత్యారోపణలు చేస్తే వచ్చే ఎన్నికల్లో ఆ పదకొండు సీట్లు కూడా రావు.